హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చికెన్ కర్రీలో మసాలా కొంచెం మార్చి టేస్టీగా, హెల్తీగా, ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి చూసి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 3 ఉల్లిపాయల్ని కట్ చేసి వేసి, అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేయాలి. కొంచెం సాల్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్లో ఉప్పు వేసి కలుపుకొని మూత పెట్టుకుంటే ఈజీగా మగ్గుతాయి. ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీలో గ్రేవ్ ఎక్కువగా వస్తుంది. నేను వేసిన మసాలా మీరు కూడా ఒకసారి వేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఉల్లిపాయలు అయితే బాగా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడైతే బాగా మగ్గాయండి ఉల్లిపాయలు. ఒకసారి కలిపేసుకొని 1 కేజీ వరకు చికెన్ని శుభ్రం చేసుకొని ఆ చికెన్ అయితే ఉల్లిపాయల్లో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసి కలుపుకోవాలండి. నేను ఉప్పు వేయడం ఇక్కడ వీడియోలో పెట్టలేదు, ఎందుకంటే ఉప్పు వేస్తే ఉడుకుతున్న టైంలోనే ముక్కకు పడుతుంది. బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. చికెన్లో వాటర్ చాలా వస్తాయి. ఇప్పుడైతే నేను మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. ఒక కడాయి పెట్టుకొని 2 యాలక్కాయలు, ఒక 7-8 వరకు లవంగం మొగ్గలు, అలాగే 4-5 మిరియాలు, 2 దాల్చిన చెక్క, ఒక స్టార్ పువ్వు, 2 స్పూన్ల వరకు ధనియాలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసి ఇవైతే ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి స్లోగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మనం ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుంటే కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మనం ప్రిపేర్ చేసేసుకొని మసాలాలు పెట్టేసుకుంటే అంతగా టేస్ట్ ఉండవు. అప్పటికప్పుడు మనం ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ స్మెల్, ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయి.
ఇప్పుడైతే చికెన్లో వాటర్ వచ్చేసినాయి. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలి.
ఇప్పుడైతే గ్రేవీ రావడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 టమాటాలు, మనం ఫ్రై చేసి పెట్టుకున్న దినుసులు, అలాగే నువ్వులు. ఈ నువ్వుల వల్ల కర్రీ టేస్ట్ బాగుంటుంది, గ్రేవీ వస్తుంది. అలాగే జీడిపప్పు వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. వేసుకొని పక్కన పెట్టేసుకొని చికెన్లో అయితే వాటర్ బాగా బయటకు వచ్చేసాయి. ఒకసారి కలిపేసుకొని, నేనైతే కూరల్లో ఎక్కువ పసుపు వేయనండి. ఎందుకంటే మేము పసుపు విడిగా కారం ఆడించుకునేటప్పుడే మేము మిరగాయలు, దినుసులు, పసుపు అన్నీ కారంలోనే వేసి మిల్లు పట్టించుకుంటాము. మేము నెక్స్ట్ టైం వీడియో చేస్తామండి. మేము ఎలాగ కారం మిల్లు పట్టించుకుంటామో మీకు వీడియో చేసి పెడతాను. మేము మిరగాయలు తెచ్చుకొని వాటిని శుభ్రం చేసుకొని అలాగే దినుసులు అన్నీ పెట్టుకొని చేసుకుంటామండి. ఆ కారపొడి చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు అలాగే చేసుకుంటాము. అలాగే 2 స్పూన్లు కారం కూడా వేసుకొని కలిపేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసుకొని ఆ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని తిప్పేసి ఇలాగ పోసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. టమాటా వేసాం కదండి, ఆ టమాటా కూడా చక్కగా మగ్గి మసాలాలు కూడా చక్కగా ఫ్రై అయ్యి గ్రేవీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఈ టైంలోనే మనం కారం, ఉప్పు అన్నీ ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే ముక్కకి పడుతుంది కదా కారం, ఉప్పు అన్నీ చూసుకొని కలుపుకుంటే వాటర్ వేసాం కాబట్టి ఇంకొంతసేపు ఉడుకుతుంది. నాకైతే కారం తక్కువ అనిపించిందండి, అందుకనే నేను ఇంకో స్పూన్ యాడ్ చేశాను. కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. గ్రేవీ చూడండి చాలా చిక్కగా వచ్చింది కదా. ఇప్పుడైతే దగ్గర పడిపోయిందండి. ఒకసారి కలిపేసుకోవాలి. ఈ కర్రీ చపాతీల్లోకి, పుల్కాల్లోకి, రైస్లోకి ఇందులోకైనా చాలా బాగుంటుందండి.
ఆయిల్ కూడా బయటికి సపరేట్ అయ్యింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా వచ్చిందో.